సో ఈరోజు ఈ వీడియోలో మొత్తం పన్నెండు లగ్నాలు మరియు రాసుల వారికి ఈ శని మీనరాశిలోకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ నుంచి అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటాడనమాట మీనరాశిలోకి ఎంటర్ అయ్యి. సో అప్పటి వరకు ఈ రెండున్నర సంవత్సరాల పాటు ఎవరెవరికి ఎలా ఉంటుంది, పన్నెండు లగ్నాలు పన్నెండు రాసుల వారికి ఎలా ఉంటుందని తెలుసుకుందాం. సో మొత్తం అంతా కూడా ఈ వీడియోకి సంబంధించి దీంట్లో చెప్పే ప్రతి చిన్న పాయింట్ కూడా చాలా మైన్యూట్గా ప్రిసైజ్డ్గా research research based and calculation based predictions అనమాట. సో ఇవన్నీ వీడియో చెప్పేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న minute predictions and minute points అనేది మర్చిపోతాను అనే ఉద్దేశంతో ఒక నోట్ ప్యాడ్లో సిస్టమ్లో నోట్ చేశాను మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ అంతా కూడా. సో మొత్తం అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంగ్లీష్ నోట్ చేసుకుని దాని అంతా కూడా మీకు ట్రాన్స్లేషన్ ట్రాన్స్క్రైబింగ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా ఇవి మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ రెండున్నర సంవత్సరాలు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీకు వచ్చే బెనిఫిట్స్ శని రావడం వల్ల, ఓకే, అండ్ అక్కడున్న మీ జన్మజాతకంలో అక్కడ ఏమైనా గ్రహాలు ఉంటే అవి ఎట్లా ఇంపాక్ట్ అవుతాయి, ఎట్లా కాంటాక్ట్లోకి వస్తాయి, అంత కూడా ఆ భావాన్ని ఎట్లా యాక్టివేట్ చేస్తాయి అనేది చాలా ప్రిసైజ్గా డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఫస్ట్ శనికి మీన మీనరాశికి ఉన్న సంబంధాన్ని తెలుసుకోండి. లేదా శనికి శనికి శని అంటే ఏంటి, మీనరాశి అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. సో మీనరాశి అంటే ఫస్ట్లీ అది ఒక ద్విస్వభావ రాశి. ఓకే, అంటే దానికి రెండు రకాలైన ముఖాలు ఉంటాయి అన్నట్లుగా అర్థం అనమాట. అంటే ఆ మీన రాశిలో పుట్టిన పీపుల్ కానీ మీన లగ్నంలో పుట్టిన పీపుల్ కానీ వాళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది ఎలా ఉంటుందంటే డీప్ ఎమోషనల్గా ఉంటారు వాళ్ళు. ఓకే, ఎందుకంటే అది కాలపురుషుని కుండలిలో పన్నెండవ స్థానం, అంటే ఐసోలేషన్ స్థానం అనమాట. ఎక్కువ కన్ఫ్యూజన్స్ ఇచ్చే స్థానం, డెసిషన్ మేకింగ్ చేసుకోలేరు, ఇదా అదా అదా ఇదా ఇట్లా డెసిషన్ తీసుకోలేని ఒక ప్రాబ్లం ఇచ్చే స్థానం. టూ మచ్ కేరింగ్, అవతల వాళ్ళ మీద ఎక్కువ కేర్ తీసుకునే ఒక ఎక్కువైతే ఉంటుందన్నమాట. వాళ్ళు అవతల వాళ్ళ కేరింగ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు మీన రాశిలో కానీ మీన లగ్నంలో కానీ జన్మించిన పీపుల్. వీళ్ళకి ఏంటి అంటే ఇంకా వాళ్ళు ఎక్కువ స్పిరిచువాలిటీగా ఉంటారు అనమాట, స్పిరిచువల్ పీపుల్. అండ్ ఎక్కువ షో ఆఫ్ అనేది కాస్త చేయాలి, కొంచెం మన రిచ్నెస్ అనేది అవతల వాళ్ళకి కనిపించాలి, దానికోసం తాపత్రయపడడం, ఇట్లాంటివంతా కూడా మీనరాశి యొక్క స్వభావాలు అనమాట. ఓకే, అంటే ఎట్లుంటుందంటే ఒక రెండు ముఖాలుగా, అంటే మంచి కాదు చెడు కాదు, ఇది చేస్తున్నాం కాబట్టి మన దగ్గర లేకపోయినా చేస్తున్నాం, కానీ ఇది మంచిగా చెడా అనేది ఆలోచించి దాని డెసిషన్ తీసుకోవడంలో ఇబ్బంది పడతారు అనమాట. ఓకే, అంటే ఇంకా కూడా ఇంకొంచెం డీప్గా చెప్పాలంటే సాటర్న్ శనికి దా సంబంధించిపోతే, అండ్ మీన రాశి అంటే ఫ్లూయిడిటీ, జలతత్వ రాశి, అది చెప్పడం మర్చిపోయి జలతత్వ రాశి అనమాట. ఓకే, జలం అంటే ఏంటంటే మనకి ఎమోషనల్ స్టేటస్ని రిప్రజెంట్ చేసేది. మీన రాశిలో పుట్టిన పీపుల్ కానీ మీన లగ్నంలో పుట్టిన పీపుల్ కానీ ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు. ఓకే, ఎందువల్ల ఎమోషనల్గా ఉంటారంటే అది జలతత్వ రాశి. జలతత్వంలో జలతత్వం అంటే మీకు భావాలు అనేవి ఎక్కువగా ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి మీ మీ మీలో.
ఓకే, అది కోపం కానివ్వచ్చు, ఏడుపు కానివ్వచ్చు, బాధ ఏదైనా సరే ఎక్కువగా ఆ జలతత్వ రాశిలో పుట్టిన పుట్ట పుట్టారు కాబట్టి ఎక్కువగా దాని మీద ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. వాటికి సంబంధించిన కారకత్వాలు అనేది ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో శని గురించి తెలుసుకోవాలంటే శని అంటేనే ఒక స్ట్రక్చర్. ఓకే, శని ఒక స్ట్రక్చర్ని ఫామ్ చేసే గ్రహం, డిలే చేసే గ్రహం, స్లోగా నడిచే గ్రహం, రిజల్ట్స్ని స్లోగా ఇచ్చే గ్రహం, దేనైనా ఒక గందరగోళంగా ఉన్న విషయాన్ని ఒక స్ట్రక్చర్డ్ వేలోకి తీసుకొచ్చే గ్రహం. ఓకే, ఎందువల్ల అంటే శని డిసిప్లైన్ కారకుడు, అన్స్ట్రక్చర్డ్ వర్క్స్ని స్ట్రక్చర్డ్లో తీసుకో చేయడానికి కారకుడు అనమాట. ఓకే, అంటే ఏంటంటే ఇక్కడ డెసిషన్ మేకింగ్కి సంబంధించి ఇట్లా అంటే మెచ్యూర్ డెసిషన్స్, అంటే మెచ్యూర్ డెసిషన్స్ అంటే ఏంటంటే దేశానికి ఉపయోగపడేటివి, రాష్ట్రానికి ఉపయోగపడేటివి, ఇట్లాంటి డెసిషన్ మేకింగ్స్ అన్నింటిలో కూడా సాటర్న్ స్ట్రాంగ్గా ఉన్న పీపుల్ బాగా మంచి డెసిషన్స్ తీసుకుంటారు. ఓకే ఓకే సో చాలా మెచ్యూర్డ్ డెసిషన్స్ తీసుకోవడానికి, డెసిషన్ మేకింగ్లో ప్రొలాంగ్ చేసినా సరే మంచి డెసిషన్స్ తీసుకునేలాగా చేయడము, ఇట్లా ఇవన్నీ కూడా శని యొక్క కారకత్వాలు అనమాట. లేట్ చేయడం, లేట్ చేసి బేస్ని ఫౌండేషన్ స్ట్రాంగ్ చేయడం, ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ గ్రో చేయడం, ఇవంతా కూడా శని యొక్క కారకత్వాసు. సో ఇప్పుడు ఏంటంటే ఇలాంటి ఒక అన్స్ట్రక్చర్డ్ గ్రహం, సారీ ఇలాంటి ఒక స్ట్రక్చర్డ్ గ్రహము ఫ్లూయిడిటీ, ఒక ఒక్క దాని మీద డెసిషన్ తీసుకోలేని ఒక రాశిలోకి పోతాను, అన్స్ట్రక్చర్డ్ రాశిలోకి స్ట్రక్చర్డ్ గ్రహం ఓకే వెళ్తా ఉందంటే వాటి వాటి మధ్యన కార్మిక్ కార్మిక్ ఇంబ్యాలెన్సెస్ అయితే చాలా ఎక్కువగా క్రియేట్ అవుతాయి, ఎక్కువగా ఫ్లక్చుయేట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ఒక్కొక్క రాశికి మొత్తం అంతా చెప్పుకుందాం. మీన రా మీన రాశి, మేషరాశి నుంచి మీన రాశి వరకు, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఎవరెవరికి ఎలా ఉంటుంది మొత్తం అంతా కూడా చెప్పుకుందాం. సో ఏంటంటే మెయిన్గా ఈసారి ఈ శని మీన రాశిలోకి మూవ్ అయినప్పుడు ఎవరెవరికి కొంచెం కాంప్లికేషన్స్ వస్తాయంటే క్రియేటివిటీకి సంబంధించిన వారికి కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి. మీన రాశి అంటే క్రియేటివిటీని రిప్రజెంట్ చేస్తుంది, అంటే ఊహ, పన్నెండవ స్థానం ఊహ, మన ఆలోచన, మన డెసిషన్ మేకింగ్, మనం ఏం చెప్తున్నాం, మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకుని ఎలాంటి యాక్షన్స్ చేస్తున్నాం అనేది పన్నెండవ స్థానం. సో ఆ ఊహకి సంబంధించి ఊహ ఎక్కువ think imagination and thinking use చేసే ఫీల్డ్స్ సినీ రంగాలు, cinema fields, musicians, artists, okay, ఇట్లా పెయింటర్స్ కానీ, ఇట్లా వీళ్ళంతా పెయింటింగ్ చేసేవాళ్ళు, ఇట్లా వీళ్ళంతా కూడా కొంచెం ఫిల్మ్ మేకర్స్, వీళ్ళంతా కూడా కొంచెం స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తారనమాట. Why? Because ఆ శని డిలే కారకుడైన శని అక్కడికి వెళ్ళిపోతున్నాడు, మెయిన్ రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. సో క్రియేటివిటీలో అడ్డంకులు ఇస్తాడు. ఒక ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మంచి ఫిల్మ్ మేకర్ ఉన్నారు, ఒక మంచి స్టోరీ రాస్తున్నారు, ఇన్ని రోజుల పాటు మంచిగా స్టోరీ రాస్తున్నారు, తీస్తున్నారు, మంచి హిట్స్ కొడుతున్నారు, మధ్య మధ్యలో చిన్న చిన్న పోతూ ఉన్నాయి, అట్లా అట్లా ఉన్న ఉండింది అనుకోండి. ఇప్పుడు ఈ శని పోవడం వల్ల అదే మనిషికి ఎలా ఉంటుందంటే ఒక స్టోరీ రాస్తున్నప్పుడు దాంట్లో చాలా చిన్న పాయింట్ అనేది ఎక్కడో ఒక చోట లాజిక్ అనేది చాలా మైన్యూట్ లాజిక్ మిస్ అయినా సరే మొత్తం స్టోరీ కొట్టేస్తాడు. అంటే మొత్తం స్టోరీ పైన ఇంట్రెస్ట్ పోద్ది. ఎందువల్లంటే శని ఒప్పుకోనివ్వడు, ఆ చిన్న మిస్టేక్ కూడా కాకూడదు, పూర్తిగా స్ట్రక్చర్డ్గా చెక్కినట్లుగా చేయాలి, అన్నీ కూడా ఎక్కడికక్కడ నీట్గా చేయాలన్నట్లుగా శని యొక్క భావన అనమాట. సో ఈ శని ఇక్కడికి వెళ్తున్నాడు, మీన రాశిలోకి వెళ్తున్నాడు కాబట్టి వీళ్ళకి కాస్త ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఒక్కొక్క లగ్నంగా చెప్పుకుందాం, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు. సో నెక్స్ట్ ధనుర్లగ్నం పీపుల్. ధనుర్లగ్నం పీపుల్కి ఈసారి ఈ శని యొక్క గోచారం అనేది చతుర్థ స్థానంలో జరుగుతుంది. ప్రాపర్టీస్కి సంబంధించి, మదర్ మదర్కి సంబంధించి, మదర్తో రిలేషన్షిప్, మీకు vehicle buying, okay, property buying and selling, house buying selling, emotional stability, me followers, ఇవంతా చతుర్థ స్థానం దీనిపైన జరుగుతుంది అనమాట. దీంట్లో ఈ శని గోచారం జరుగుతుంది. సో దీని మెయిన్ కీ థీమ్స్ వచ్చి ఇంతకుముందు చెప్పినవి. ఇప్పుడు ప్రెడిక్షన్స్ విషయానికి తీసుకుంటే కొంచెం మదర్ హెల్త్ అనేది కాస్త డిస్టర్బ్ అవడం కానీ, ఎందుకంటే చతుర్థాధిపతి అయిన గురుడు కూడా సప్తమ స్థానంలోకి పోయి దిగ్బలాన్ని కోల్పోతున్నాడు అండ్ అసలు చతుర్థ స్థానంలోకి శని వస్తున్నాడు. మదర్ హెల్త్ డిస్టర్బ్ అవ్వడం, మదర్తో రిలేషన్షిప్స్ అనేవి కాస్త ఇబ్బంది అవ్వడం. ఓకే, మదర్తో రిలేషన్షిప్స్ అంటే ఏంటంటే మీరు మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషన్ జరిగి కొంచెం ఇబ్బంది, థర్డ్ లార్డ్ ఫోర్త్కి పోతున్నాడు కాబట్టి మీ న్యాచురల్గా. సో ఇది ఇలా అవ్వడం, అండ్ ప్రాపర్టీస్ కొనడంలో కానీ అమ్మడంలో కానీ, వెహికల్స్ కొనడంలో కానీ అమ్మడంలో కానీ, వాటిని మెయింటైన్ చేయడంలో కానీ కొంచెం డిఫికల్టీ రావడం. ఓకే, ఇవ ఇలాంటివన్నీ ఈసారి జరుగుతుంది అనమాట. కొంచెం ఏంటంటే ఇంకా చెప్పాలంటే మీ మీ ఫాలోవర్స్ మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీకు మిమ్మల్ని ఎక్కువగా అడ్మైర్ చేస్తున్న వారికి కూడా కొంచెం ఈసారి మీ క్యారెక్టర్ చేంజెస్ వల్ల డిస్టర్బెన్సెస్ రావడం, కొంచెం మీ మీ వైపు ఇంక్లినేషన్ తగ్గడం అవి కూడా జరుగుతుంది. సో మీ క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవడంలో చాలా జాగ్రత్త తీసుకోండి. శని యొక్క దశమ దృష్టి మీ ఫస్ట్ హౌస్ మీద పడుతుంది కాబట్టి మీ అవుట్లుక్ చెడిపోకుండా చూసుకోండి, మీ పబ్లిక్ ఇమేజ్ అనేది. నెక్స్ట్ కొంచెం రీలొకేషన్ ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అనమాట, అంటే స్థానచలనానికి సంబంధించిన ఛాన్సెస్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది చెప్పాను ఇంతకుముందు, బయింగ్ వెహికల్స్, హౌస్ రిలేటెడ్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బంది అవుతుందని. అండ్ ఆస్పెక్ట్స్ తీసుకుంటే శని యొక్క తృతీయ దృష్టి అయితే మీకు మీ షష్ఠ స్థానం పైన పడుతుంది అనమాట. అంటే హెల్త్కి సంబంధించిన స్థానం పైన తృతీయ తృతీయ దృష్టి, థర్డ్ ఆస్పెక్ట్, చతుర్థ స్థానం నుంచి థర్డ్ ఆస్పెక్ట్. సో ఏంటంటే కొంచెం శత్రు రోగ రుణ స్థానానికి సంబంధించి పడుతుంది కాబట్టి హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఇబ్బంది అవడం, అంటే వృషభ రాశి వృషభ రాశి మీద పడుతుంది కాబట్టి కొంచెం తలకి నెక్కి సంబంధించిన ఇష్యూస్ అవి కొంచెం ఇబ్బంది అవడం అలాంటివి జరుగుతుంది అనమాట. ఫేస్ ఫేస్లోని బోన్స్ మజిల్స్, మెడ మెడలోని బోన్స్ అండ్ మజిల్స్ వీటికి సంబంధించినటివి కాస్త ఇబ్బంది అవుతుంది, కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఓకే, అండ్ స్పైనల్ ఇష్యూస్ కూడా కొంచెం రిప్రజెంట్ చేస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టెన్త్ హౌస్ దశమ స్థానం పైన సప్తమ దృష్టి పడుతుంది కాబట్టి ప్రొఫెషనల్ రైజ్ అయితే, ప్రొఫెషనల్ గ్రోత్ అయితే కొంచెం స్లో డౌన్ అవుతుంది కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది.
గురుడు కూడా అక్కడి నుంచి వచ్చేస్తున్నాడు కాబట్టి గురుడు యొక్క పంచమ దృష్టి కూడా అక్కడి నుంచి పక్క వచ్చేస్తా ఉంది కాబట్టి కొంచెం స్లో డౌన్ అవుతుంది, కానీ బాగానే ఉంటుంది. కేతు వెళ్ళిపోతున్నాడు కదా మెయిన్గా, కాబట్టి ఇది బాగానే ఉంటుంది. మీ దశమ దృష్టి నుంచి, సారీ మీ దశమ స్థానం నుంచి కేతు వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఓకే, మే ట్వంటీన. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ హౌస్, మీ మీ హెల్త్, మీ ఇమ్యూన్ సిస్టమ్, మీ అవుట్లుక్, మీ క్యారెక్టర్, మీ మాటలు అన్నీ ఇంకా ఫస్ట్ హౌస్ ఇంకా తెలిసిందే కదా, ఇవన్నీ రిప్రజెంట్ చేస్తుంది. సో వీటిలో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది ధను లగ్నానికి కొంచెం ఫాస్ట్గానే అయింది. ఎందువల్లంటే ధను లగ్నంలో మేజర్ ట్రాన్సిట్, మేజర్ చేంజెస్ అంటే ఏముండదు, నార్మల్గా ఉంటుంది, చిన్న చిన్న మైనర్ చేంజెస్ తప్ప. ఓకే.